అందరికీ నమస్తే అండి. వైసీపీలో ఇంకో దరిద్రుడు ఎవడన్నా ఉన్నాడంటే కారుమూరి వెంకటరెడ్డి. వాడు ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో వాస్తవానికి ఆడికి కూడా అర్థం కాదు. ఇవాళ కిరణ్ రాయల్ని ఉద్దేశించి మాట్లాడుతూ దీని వెనకాతల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణే దగ్గరుండి చేయిందని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. సాక్షిలో కూర్చొని వీడు మాట్లాడడం అయ్యి బాబాయ్ అవునా అని చెప్పేసి అని ఈశ్వర్ గారు మాట్లాడటం. అని బుర్రన్న పని చేస్తుంది మీకు అసలు. ఒకసారి వీడు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా వినండి.
చెప్పేశాడు.
కాదు సార్, లైఫ్ వైఫ్ కైఫ్ అనమని చెప్పారా మీకు జగన్మోహన్ రెడ్డి గారు?
ఉమ్.
పలానా హోటల్కి వెళ్ళు, పలానా హోటల్లో ఇట్లా చెయ్యి, ఈ శృంగార గాథలు నడపమని చెప్పారా నీకు?
మరే పవన్ కళ్యాణ్ గారు చెప్పారట్రా.
నువ్వు
ఇప్పుడు గతంలోనే అంబటి రాంబాబు కానీ లేదంటే గోరంట్ల మాధవ్ కానీ ఇప్పి చూపించాడు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఇప్పి చూపించమని. ఇప్పుడు డైరెక్ట్గా ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ దీని వెనకాతలు ఉన్నాడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అది కూడా ముందు వచ్చింది, వినిపిస్తాను ఒకసారి వినండి.
చేసింది లత్కోరు పనులు, నువ్వు చేసింది ఈరోజు మహిళలను మోసం చేసి కనపడినటువంటి అమ్మాయిలందరికీ మెసేజ్లు పెడతావు, ఏదైతే ఫేస్బుక్లో రిక్వెస్ట్లు పెట్టి నీ వీడియోలు పంపించి ఏసు వాళ్ళకి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ముందు తెలుసుకొని, లేదంటే నువ్వేదైనా ఇచ్చావు, లేదంటే వాళ్ళ దగ్గర ఏమైనా దోచేసే కార్యక్రమాలు అన్నీ చేసేసి చేసేటటువంటి నీకు ఈరోజు మళ్ళీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దీని వెనకాల ఉంటారట.
ఉమ్. ఓకే,
అసలు ఎవడండి
ప- ప- కా- కాదు, ఓ- ఓకే, అది పక్కన పెడదాం. పవన్ ఆశీస్సులు ఉన్నాయన్నారు. నిజానికి పవన్ ఆశీస్సులు ఉంటాయి ఇట్లాంటి వాటిల్లో?
సార్? జనసేన వీర మహిళలు, మళ్ళీ నోట్ this point, Janasena వీర మహిళలు కొంతమంది వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ కంప్లైంట్ చేస్తే ఈ కిరణ్ కిరణ్ రాయల్ అలియాస్ దొండకాయ కిరణ్ కుమార్ మీద సంచలనం కాదు సార్, వాస్తవం.
మీరు సంచలనమైన ఆ విషయాన్ని బయట పెడుతున్నారు కదా,
జనసేనకు సంబంధించినటువంటి వీర మహిళలు వాళ్ళు కూడా లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ చేస్తే పవన్ కళ్యాణ్ సరే చూద్దాం తర్వాత అని చెప్పి సాగనంపి కిరణ్ రాయల్ని ఇంకా ఎంకరేజ్ చేశాడు.
ఆల్రెడీ ఉందా?
కిరణ్ రాయల్ని ఇంకా ఎంకరేజ్ చేశాడు.
ఇంకా ఎంకరేజ్ చేయడం ఏంది సార్?
మరి ఎంకరేజ్ చేయకపోతే ఇప్పుడు ఏం సార్, పట్టపగలు డైరెక్ట్ గా వీడియో
సరే అబ్బా అలాగే అనుకుందాం. మరి గతంలో అంబటి రాంబాబు ఆడియో బయటకు వచ్చినప్పుడు మంత్రిని చేసాడు గుర్తుందా? అంబటి రాంబాబు సుకన్య ఆంటీతో మాట్లాడిన మాటలో మసాజ్ ఒకటే చేసుద్దా ఇంకేమీ చేయదే అంబటి రాంబాబు మాట్లాడేసాడు కదా. మాట్లాడిన తర్వాత అంబటి రాంబాబుని మంత్రిని చేసేసాడు. ఏమనుకోవాలి? అంబటి రాంబాబు బాగా మాట్లాడుతున్నావు మహిళలతోటి, అలాగే మాట్లాడు, మసాజులు బాగా చేయించుకో, అప్పటికప్పుడు అప్పుడప్పుడు నాకు కూడా చేయించని చెప్పేసి అని అంబటి రాంబాబుని ఎంకరేజ్ చేసి మంత్రి పదవి ఇచ్చాడా? అంబటి రాంబాబు పక్కన పెట్టేస్తే ఇంకొక దరిద్రమైన విషయం ఏంటంటే గోరంట్ల మాధవ్ అందరికీ తెలిసిందే, జిమ్ వీడియో ఇప్పి చూపించేసాడు. ఇప్పి చూపించేసిన తర్వాత టికెట్ అయితే ఇవ్వలేదు కానీ రీసెంట్గా రోజా శ్యామలతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేశాడు. దాని ఉద్దేశం ఏంటి? మన పార్టీ పరువు బాగా నిలబెట్టు మాధవ, బాగా ఇప్పి చూపించేసావు, నిన్ను రాష్ట్ర అధికార ప్రతినిధిని చేసేస్తున్నాను, నీ ఇష్టం ఇంక దున్నేసుకో అని చెప్పేసి అని గోరంట్ల మాధవని భుజం తట్టి ఎంకరేజ్ చేసినట్ట. నువ్వు చెప్పేది అంతే కదా.
అంతేనా? అంబటి రాంబాబు ఎన్ని ఎదవేషాలు వేసినా, గోరంట్ల మాధవ్ ఎన్ని ఎదవేషాలు వేసినా, ఇంకొక ప్రముఖ వ్యక్తి ఎమ్మెల్సీ అనంతబాబు ఇంకా దరిద్రం అది. దళితుని చంపేసి డోర్ డెలివరీ చేసి అదొక ఇష్యూ. రీసెంట్గా ఒక వీడియో బయటకు వచ్చింది, same Gorantla Madhav two point zero అనుకోవాలి అనంతబాబుని. ఆ తర్వాత అయినా సరే పార్టీ నుంచి ఏమైనా సస్పెండ్ చేశారా అండి? లేదు. ఆ తర్వాత పార్టీ ఆఫీసులో ఒక సమావేశానికి కూడా అనంతబాబు హాజరవుతే అనంతబాబు వెళ్ళి కౌగులించేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. బాగా ఇప్పించేసేవు, శభాష్ గోరంట్ల మాధవే అనుకున్నాను, నువ్వు కూడా మన పార్టీ పరువు బాగా నిలబెడుతున్నావు అని చెప్పేసి అని పరిగెత్తుకెళ్ళి అనంతబాబుని కౌగులించేసుకున్నాడు. తెలిసి నీకు ఆ విషయం? చూస్తూ ఉంటావు కదా, చూసావా? విజయసాయి రెడ్డి తాను అంతటి తాను రాజీనామా చేసి వెళ్ళిపోయేంత వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలా? తీసుకున్నాడా? మేరుగు నాగార్జున కావచ్చు, ఇంకో ఎమ్మెల్యే పేరు ఏదో ఉంది, మాజీ ఎమ్మెల్యే ఆయన కావచ్చు. మీ పార్టీలో ఇంచుమించు సగానికి పైగా కామందులే కదా. దీని వాళ్ళందరూ వెనకాతలా కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టే కదా. ఇంకొక దగ్గర ఏంటంటే వైసీపీ పార్టీలో కష్టపడినోడికి ఫలితం ఉండదు. ఇలాంటి లత్కోరేసాలు ఎవడైనా వేసాడంటే ఆయన తీసుకొచ్చే రాష్ట్ర అధికార ప్రతినిధి చేసేయడం, లేదంటే మంత్రిని చేసేయడం, లేదంటే ఎమ్మెల్సీని చేసేయడం, లేదంటే పెద్ద పెద్ద పదవులు, మామూలు పదవులు కాదు. పార్టీ కాదు అది, బ్రోతలు కొంపనాలి దాన్ని. ముందు మన పార్టీలో ఉన్న చెత్త గురించి మనం మాట్లాడి ముందు మంద మనం కడుక్కుంటే సరిపోయే. నువ్వేం కిరణ్ రాయల్ని ఉద్దేశించి మాట్లాడేమో అవసరం లేదు. కిరణ్ రాయల్కి వెనకాతల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నేను పవన్ కళ్యాణ్ గారిని చెప్పు చేశారు వీళ్ళంతా కూడా. ఆ మహిళ కావచ్చు, లేదంటే కిరణ్ రాయల్ కావచ్చు, నేను ఆ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుంటున్నానో, లేదంటే ఆ మహిళతో నేను తిరుగుతున్నానో, ఆ మహిళ దగ్గర నేను డబ్బులు తీసుకుంటున్నానో, ఆ మహిళకి నాకు సంబంధం ఉందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి చెప్పు చేస్తారా? లేదంటే ఆ మహిళ ఏమైనా చెప్పు చేసిందా? ఉన్నంతకాలం బాగానే నడిచింది. ఈ అక్రమ సంబంధాలన్నీ గిరగా తగలడతాయి, నడిచినంతసేపు బాగానే నడుస్తాయి. ఎక్కడో చెడుద్ది, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, డబ్బుల దగ్గర ఇంకో దిక్కున ఇంకో దిక్కున ఎక్కడో చెడుద్ది. చెడ్డ తర్వాత రోడ్డు ఎక్కేస్తారు. రోడ్డు ఎక్కేసి నాకు న్యాయం చేయండి అంటే న్యాయం మాత్రం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జరిగిపోవాలి. నీకు తెలుసు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పేసి అని. మన ఐదు వేలు పదివేలు లక్ష పది లక్షలు అంటే వేరే, నువ్వు కోట్ల కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చేసి నువ్వేం ఆశించుకుంటానే డబ్బు ఇచ్చేసావా? సరే ఇచ్చేవు, ఏదో చెప్పాడు ఇచ్చాడు కాదనట్లేదు. దాన్ని మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆపాదించడం, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించడం, దీని వెనకాతల వీళ్ళు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నదని చెప్పి చెప్పడం. ఓకే, నిజంగా కిరణ్ రాయల్ చేసింది, కిరణ్ రాయల్ వెనకాతల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని చెప్పేసి మీరు మాట్లాడితే ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ వెనకాతల, అలాగే అనంతబాబు, అంబటి రాంబాబు, ఇంకా చాలామంది ఉన్నారు అక్రమ సంబంధాలు పెట్టుకొని లత్కూరు పనులు చేసే వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వెనకాతల కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి అని అనుకోవాలి. మేము అనుకోవట్లేదు, మీరు చెప్పినట్టుంది అది.
ముందు మంద మనం ఏడితే సరిపోద్దిరా, ఈ అత్యవహారాలే వద్దు. ఎవరు కూడా నాకు తెలిసి అలా అంటారని చెప్పేసి నేనైతే అనుకోను. నీకు నీ పార్టీలో జరిగే వ్యవహారాలే తెరువు తెలియవు. జనసేన పార్టీ ఆఫీసులో ఏం జరుగుతుంది, ఎవరెవరు వెళ్ళి కలిసారు పవన్ కళ్యాణ్ని, ఎవరు ఏం మాట్లాడారని నీకు తెలిసిపోద్దా? ఎవడే చెప్తున్నావు నీకు సొలువు ఉపన్యాసాలు? ఈయన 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 కూడా మాకు కూడా చిరాకు వచ్చింది. ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, ఎలా సొలుగలరా, ఎంత సొలుగలు ఏంటారని చెప్పేసి అని పక్కగా వేస్తాం అంతే. కాబట్టి ఏంటంటే ఒక వ్యక్తి చేసిన తప్పుని పార్టీలుగా ఆపాదించొద్దు. ఒకవేళ నిజంగా ఎంకరేజ్ చేస్తే ఆపాదించినా పర్వాలా. మేము గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడినా, అంబటి రాంబాబు గురించి మాట్లాడినా, ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడినా పార్టీకి ఆపాదించి ఎందుకు మాట్లాడుతున్నాం మేము? మీరు ఎంకరేజ్ చేశారు, సస్పెండ్ చేయలా. ఇప్పుడు ఒక ఆరోపణ వచ్చిందండి, ఇమీడియట్గా జనసేన పార్టీ ఏం చేసింది? సస్పెండ్ చేసింది. తర్వాత సంగతి తర్వాత. ముందు ఏం జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరిగింది, తప్పు ఎవరిదో ఏంటి, ఒక విచారణ కమిటీ లాంటిది వేశారు. అప్పటి వరకు కూడా మీరు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి సస్పెండ్ చేశారు. మీరు ఎవరిని సస్పెండ్ చేశారు, ఎంతమందిని సస్పెండ్ చేశారు నాకు అర్థం కావట్లా. ఒక్కరిని సస్పెండ్ చేయకపోగా వాళ్ళని తీసుకొచ్చి ఉన్నతమైన పదవిలో కూర్చోబెట్టి ఎంకరేజ్ చేశారు కదా. అందుకే కదా మేము పార్టీకి ఆపాదించి జగన్మోహన్ రెడ్డికి ఆపాదించి మాట్లాడేది. ఎంకరేజ్ చేశారు మీరు, మీరేమి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా? పైగా ఇక్కడికి వచ్చేసి మీరు అందరికీ ఉపన్యాసాలు పాఠాలు చెప్పడం, వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఉన్నారో, ముందు మన పార్టీలో మనం కడుక్కుంటే సరిపోద్ది, మీరేమి ఎదుటోడికి ఉపన్యాసాలు ఏమీ అవసరం లేదు, కానీ కాస్త మూసుకొని ఉంటే సరిపోద్ది.